లక్ష్మాపూర్ క్యాంప్లో మెటల్ రోడ్డు నిర్మాణానికి గాను భూమి పూజ. రుద్రూర్ మండలంలో లక్ష్మాపూర్ క్యాంపు గ్రామంలో ఒక కోటి రూపాయలతో నిర్మించనున్న మెటల్ రోడ్డు నిర్మాణానికి మంగళవారం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారు Pocharam Srinivas Reddy, agro industries chairman Kasula Balaraju పాల్గొని స్థానిక మండల నాయకులతో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాల సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి రైతులను ప్రజలను ఆదుకుంటున్నారని అన్నారు. సొంత స్థలం ఉన్నవారికి ఇందిరమ్మ పథకం పేరిట డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తామని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, మాజీ Z P T C Naroji Gangaram, market committee chairman Suresh Baba, Zaheerabad parliament Disha committee member Nadipiti Nagesh, Natkari Sailu, Congress party నాయకులు పత్తి లక్ష్మణ్, పత్తి రాము, తోట సంగయ్య, బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతో, తహసీల్దార్ తారాబాయ్, ఎంపీడీఓ సురేష్ బాబు, ఎస్ఐ సాయన్న, ఆర్ఐ నజీర్, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్లు, తహసీల్దార్లు, D S O, D D M civil supplies అందరి సహకారంతో అత్యధికంగా వడ్లను కాంటబెట్టినటువంటి కాన్స్టిట్యున్సీ మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. ప్రైవేట్ పోయేది పోతూ మూడు నవంబర్ ఒక లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యం కాంటలేని మన కాన్స్టిట్యున్సీలో ఒక లక్ష బయట కాంటాలు పోను. ఈ లక్ష క్వింటాలకు లక్ష టన్నులు అంటే పది లక్షల క్వింటాలకి ఐదు వందల కాడికి కేవలం బోనస్ యాభై కోట్లు వచ్చింది బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. ఇంకెవరికైనా మిగిలి ఉంటే కూడా వాటి వారికి కూడా త్వరలోనే బోనస్ వస్తుంది. మరి రెండో పంట చూస్తుంటే నాటు మొదలైపోయింది. కొన్ని జిల్లాలు ఇంకా కాంటలు కాలే, ఆరబడతా ఉన్నారు, కాంటలు పెడతా ఉన్నారు, ఇంకా వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళు పడుతున్నారు. కానీ మన కాన్స్టిట్యున్సీకి వచ్చే కల్లా అయ్యా ఫస్ట్ నాటు లక్ష్మీపూర్ క్యాంప్ ఉంది మన మన కాన్స్టిట్యున్సీలో ఫస్ట్. చాలా సంతోషం. మనం చూసుకొని చాలా మంది నేర్చుకుంటున్నారు. దిగుబడి క్వింటాలకు యాభై, ఎకరానికి యాభై బస్తాలు, అరవై బస్తాలు దిగుబడి పొందేటువంటి మన కాన్స్టిట్యున్సీ. ఇలా తెలంగాణలో యాభై బస్తాలు, అరవై బస్తాలు దిగుబడి పొందేటువంటి కాన్స్టిట్యున్సీ రైతులు ఒక బాన్సువాడ కాన్స్టిట్యున్సీలే ఉన్నారు. నేను రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలు తిరిగినాను. అడిగేవాని ఎంత